దూడ వెన్నకుండలో దూరిందా అని ఇలా అంది. ఇత్యేవం వరవల్లవి ప్రతివచ కృష్ణస్య పుష్ణాతునః. ఆవిడ చెయ్యొదిలి ఇలా అనేటప్పటికి పారిపోయాడు. అలా గోపకాంత జవాబు చెప్పలేని రీతి రీతిలో గడుసుగా ప్రవర్తించిన చిన్ని కృష్ణుడు మమ్ము రక్షించుగాక. ఈ గోపకాంతలు నిన్న వచ్చి చాడీలు చెప్పారు కదా, వాళ్ళందరూ గోడ దగ్గర నిలబడ్డారు. ఏం చేస్తుందో చూద్దాం, యశోద పట్టుకుంటుందో పట్టుకోదో. ఇప్పుడు ఆవిడ ఆ పాలకుండలో పొంగుతున్నటువంటి పాలవంక చూసి పాపం వెనక్కి తిరిగిందంటే పిల్లాడికి పాలిద్దామని అయిపోయింది. కుండ పగలగొట్టేశాడు, వెన్న మజ్జిగ అన్ని కింద పడిపోయి మళ్ళీ ఒకసారి వెనక్కి రండి, అన్ని కింద పడిపోయి శుభ్రంగా ఓ వెన్న ముద్దట్టుకున్నాడు, పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆవిడ చూసింది, లాలనమున బహుదోషము లోలింప్రాపించు తాడనోపాయములం చాల గుణంబులు కలుగును తాడనంబె బాలు రకును తథ్యం పద్యం వరయన్. మా పిల్లాడు మా పిల్లాడని చెప్పి ముద్దు చేస్తే పిల్లలు పాడైపోతారు. ఒక్క రెండు తగలనివ్వాలి వాళ్ళకి.